శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామం. ఇసుకపల్లి గ్రామం నందు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా తన స్వగ్రామమైన ఇసుకపల్లి గ్రామం నందు కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా భోగి మరియు సంక్రాంతి పండుగలలో స్థానిక ప్రజలతో మమేకమై పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ ఇసుకపల్లి పంచాయతీ కార్యాలయమందు పార్క్ నందు లైటింగ్ ఏర్పాటు ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. అనంతరం స్థానిక పెద్దలతో కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్థానికులతో భోగి మరియు సంక్రాంతి కార్యక్రమాన్ని పాల్గొన్నారు. పై కార్యక్రమంలో మాజీ AMC chairman Devarala Subrahmanyam, Telugu Desam party నాయకులు బీదా గిరిధర్ మరియు స్థానిక పెద్దలు, స్థానిక ప్రజలు సంక్రాంతి భోగి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎలా చూడాలి? తిరగాలి.
రండి, అందరూ పంచాయతీ వాళ్ళందరూ రండి. పంచాయతీ మెంబర్లు, పంచాయతీ పెద్ద మనుషులు రండి.
ఇదేనా? పైకి అన్నదేనా? అటు చూడు. ఏ లైట్ తెలియదా?
Light light.
ఎక్కడెక్కడ చెట్లు పెట్టింది? ఇదో మాయ్. ఇదో. మాట్లాడేద్దాం. పాపం వాళ్ళకు కూడా పండగలు చేసుకోవాలి కదా, పోయి పండగ చేసుకోవాలి కదా.
కొద్దిగా దగ్గరికి రా. దూరం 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 నువ్వా?
రండి పంచాయతీ వాళ్ళందరూ రండి, వెనక్కి రండి.
ఓకేనా?
వాడు పైకి రావాలి చూడు, పైకి పోరా. బాగా చదువుకో, గాడ్ బ్లెస్. నిలబడి ఇటు నిలబడి కొంతమంది. నిలబడి.
నా దాంట్లో అది.
రమేష్ కొంచెం వాడు. ఓకే రైట్. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ 2025 సంక్రాంతి సంబరాల సందర్భంగా ఇసుకపల్లి గ్రామ పంచాయతీని సుందరంగా తీర్చిదిద్దడానికి పంచాయతీ వారు అందరూ కూడా సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, సోదరుడు బేద గిరిధరు, ఇంకా అందరూ కూడా అధికారులు, విలేజ్ సెక్రటరీ గారు కానీ వాళ్ళ ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఒక చిన్న పార్కు పంచాయతీ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఫోన్ వెనక్కి.
ఈ సందర్భంగా సంక్రాంతి సందర్భంగా ఇసుకపల్లి గ్రామం నా స్వగ్రామమైనటువంటి ఈ ఊర్లో సంక్రాంతి సందర్భంగా జానపద కార్యక్రమాలు, అదేవిధంగా ముగ్గురు పోటీలు, ఆటపాటలు, ఎన్నో రకాలైనటువంటి పల్లి సాంప్రదాయం తుళ్ళిపడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈరోజు గ్రామస్తులందరూ కూడా దాంట్లో పాల్గొనడం, గెలుపొందిన వారికి ఈరోజు సాయంత్రం వాళ్ళకు ఉన్న బహుమతి ప్రదానం కూడా ఏర్పాటు చేసింది. దాంట్లో సందర్భంగానే కొన్ని కార్యక్రమాలు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా అందరిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా మా స్వగ్రామం అయినటువంటి ఇసుకపల్లి పంచాయతీలో ఒక సోదర భావంతో ఉండే మేమందరం కూడా ఒకరికొకరం శుభాకాంక్షలు తెలియజేసుకోవడం, శుభాకాంక్షలు. అదేవిధంగా అందరం ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు అనేటివి కూడా దైవ కార్యక్రమాలు అయితేమి, అదేవిధంగా సాంస్కృతిక ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం ఒక ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇసుకపల్లి పంచాయతీ మీ అందరికి కూడా తెలుసు, చాలా పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎంపీ నిధుల్లో నేను గతంలో ఎంపీ ఉన్నప్పుడు మొదటి టర్మ్లో ఉన్నప్పుడు కూడా ఈ గ్రామానికి, నా స్వగ్రామానికి కోటి రూపాయల దాకా ఈ ఉప్పు కొట్టారులో కార్యక్రమం, ఉప్పు కొట్టారులో రోడ్లకైతే ఏమి అంటే ఉప్పు కొట్టారులో ఎక్కువ పేదలు ఉంటారు అందరూ, వాళ్ళకి సంబంధించిన లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ లేని దానివల్ల ఉప్పుకి సరసమైనటువంటి ధర లేదు కాబట్టి అవి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇంకా చేసుకోవాల్సిన కార్యక్రమాలు కూడా ఇంకా కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నేను రెండో దఫా మొన్న 13వ తారీఖు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో భాగంగా అందరి యొక్క ఆశీస్సులతో, ముఖ్యంగా మా గ్రామస్తులు వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నాకు ఎప్పుడు కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా నా మంచి కోరుకుంటే, నా మంచి అంటే గ్రామం మంచి అని. కాబట్టి ఈ సందర్భంలో ఈ రెండో దఫా ఎంపీగా ఎన్నికైన సందర్భంగా నిధులు కూడా ఇసుకపల్లి గ్రామ పంచాయతీకి, కావలి నియోజకవర్గానికి కొంచెం ఎక్కువగా కూడా ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఒక నిర్ణయం జరిగింది. హై స్కూల్ కూడా ఇప్పుడు జూనియర్ కళాశాల అయ్యింది. నేను చదువుకున్న స్కూల్ కాబట్టి దాని జూనియర్ కళాశాల కావడం, దానికి ఇంకా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తువులన్నీ ఏర్పాటు చేయాల్సినవి ఉన్నాయి కూడా. ఆ ఏర్పాట్లు కూడా మన ఎంపీ నిధుల నుంచి గవర్నమెంట్ నిధులు, అదేవిధంగా చాలా కార్యక్రమాలు దీనికి అదే దానికి హై స్కూల్కి అంటే జూనియర్ కళాశాలకి 4 కోట్ల రూపాయలు అవుతా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇంకా కూడా వస్తువులు కావాల్సినవి ఉన్నాయి. ఇప్పటికే జూనియర్ ఇంటర్ క్లాసులు ప్రారంభమైనవి కూడా. ఆ విధంగా ఆరోగ్య ఇది ప్రాథమిక వైద్యశాల ఉంది. వైద్యశాలకు కూడా కొత్తగా కూడా నిధులు రాబోతూ ఉన్నాయి. ఇంకా చుట్టుపక్కల గ్రామాల కన్నా ఇదే పెద్ద హాస్పిటల్ కాబట్టి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం కూడా ఒక భాగంగా పెట్టుకున్నాం. అదేవిధంగా పంచాయతీ ఆఫీసు, 2 పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి. ఒకటి ఇంకా కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. పాల కేంద్రాలు, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మాత్రమే. ఇక్కడ టూరిజం ఈ సంవత్సరమే ఇసుకపల్లిలో టూరిజం కట్టి గత 5 సంవత్సరాలుగా అది పాడుపడిపోయింది. దాన్ని మళ్ళీ రివైవ్ చేసి ఈ సంవత్సరం నుంచి పర్యాటక కేంద్రంగా ఇసుకపల్లి ఇప్పటికే లైట్ హౌస్ ఉంది కాబట్టి పర్యాటక కేంద్రం కట్టి ఉంది కాబట్టి అయితే నిరుపయోగం ఉంది, దాన్ని ఉపయోగం తీసుకొస్తాం. దాంట్లో బాగా నిన్న కూడా Tourism corporation chairman Shri Nokasani Balaji Yadav గారు కూడా వచ్చి చూడడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క సహకారంతో, ఎంపీ గారి యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారం, మంత్రి శ్రీ నారాయణ గారి సహాయం, ఆనం రామనారాయణ గారి సహాయంతో మేము ఇవన్నీ కూడా పనులు అన్నీ కూడా శీఘ్రంగా పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఒక తలంపులో ఉన్నాం. దానికి గ్రామస్తులందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే పాత్రికేయ మిత్రులు కూడా, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి అందరూ కూడా, అందరూ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు అందరూ కూడా మా ఊర్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.